ప్రస్తుతం ఇండియాలో టాప్ డైరెక్టర్ ఎవరంటే ఎక్కువ మంది చెప్పే పేరు దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. బాహుబలి, త్రిబులార్ వంటి సినిమాలతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన వ్యక్తి రాజమౌళి. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఓ భారీ యాక్షన్ అడ్వెంచర్ ఫిలిం చేస్తున్నారు. ఈ సినిమా విషయంలో రాజమౌళి షాకుల మీద షాకులు ఇచ్చేస్తున్నారు. మహేష్ రాజమౌళి కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న ఈ సినిమా గ్లోబ్ ట్రాటర్ పేరుతో ప్రచారం పొందుతుంది. ప్రేక్షకుల అంచనాలకు తగ్గట్టుగానే ఫస్ట్ లీవ్ కోసం ఎల్లుండి 15న భారీ స్థాయిలో గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ను ప్లాన్ చేస్తున్నారు. అయితే ఆ ఈవెంట్ జరగడానికి ముందే సాంగ్ ఫస్ట్ లుక్తో సర్ప్రైజులు చేస్తూ వస్తున్నారు రాజమౌళి. సంచారి సాంగ్కి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అదే సమయంలో ఫస్ట్ లుక్ గురించి తెగ చర్చ జరుగుతోంది. గ్లోబ్ ట్రాటర్లో పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రియాంక చోప్రా కీలక పాత్రలు పోషిస్తున్నారు. కుంభగా పృథ్వీరాజ్ పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ ని ఇటీవల విడుదల చేశారు. వీల్ చైర్ లో కూర్చొని రోబోటిక్ సపోర్ట్ తో ఉన్న కుంభ లుక్ ఆకట్టుకుంటుంది. అయితే కొందరు మాత్రం ఈ లుక్ పై పెదవి విరిచారు. గతంలో ఈ తరహా లుక్స్ చూసామని అభిప్రాయపడ్డారు. ఇక తాజాగా మందాకినిగా ప్రియాంక చోప్రా పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ ని కూడా రిలీజ్ చేశారు. గన్ ఫైరింగ్ చేస్తూ ఎల్లో శారీలో ప్రియాంక పవర్ఫుల్ గా కనిపించింది. బుల్లెట్ల వర్షం కురుస్తున్నా ఒక్క బుల్లెట్ నడుమును తాకుతూ వెళ్ళినా ఏమాత్రం జంకకుండా షూట్ చేస్తున్నట్టుగా ఉన్న పోస్టర్ను మెప్పించింది. అయితే దీనిపై కూడా కొందరు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రెండు పోస్టర్లలోనూ కొత్తదనం లేదని అంటున్నారు. ఇంకా కొందరైతే రాజమౌళి గత చిత్రాల స్థాయిలో ఈ పోస్టర్లు లేవని, అసలు ఇది రాజమౌళి సినిమానేనా డౌట్ వస్తుందంటూ కామెంట్ చేస్తున్నారు. సరిగ్గా గమనిస్తే కుంభ, మందాకిని పోస్టర్లలోనూ రాజమౌళి మార్క్ కనిపిస్తుంది. కుంభ కూర్చున్న వీల్ చైర్ రోబోటిక్ సపోర్ట్తో ఉన్నటువంటి వరల్డ్లోనే అడ్వాన్స్డ్ చైర్. ఇక మందాకిని పోస్టర్లోనూ పురాతన శిల్పకళ కనిపిస్తుంది. ఈ రెండు పోస్టర్లు వైవిధ్యంగా ఉన్నాయి. అలాంటి ఈ రెండు పాత్రలు సినిమాలో ఇంకెంత వైవిధ్యంగా కనిపిస్తాయో ఊహించుకోవచ్చు. గ్లోబ్ ట్రాటర్లో రుద్ర పాత్రలో మహేష్ బాబు కనిపిస్తున్నారని సమాచారం. ఎల్లుండి రామోజీ ఫిలిం సిటీలో టైటిల్ను రిలీజ్ చేయడంతో పాటు సినిమా ఎలా ఉండబోతుందో తెలిపే గ్లిప్స్ని రిలీజ్ చేయనున్నారు. ఈ గ్లిప్స్తో రాజమౌళి అన్ని లెక్కలు సరిచేస్తారని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు.